తూర్పుగోదావరి జిల్లా కొత్త కలెక్టరేట్గా ఐఏఎస్ అధికారి కీర్తి చేకూరి నియమితులయ్యారు. ప్రస్తుతం ఏపీ ట్రాన్స్కోలో జాయింట్ డైరెక్టర్గా పనిచేస్తున్న కీర్తి చేకూరిని రాష్ట్ర ప్రభుత్వం గురువారం తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా బదిలీ చేయడం జరిగింది. విశాఖపట్నం స్వస్థలమైన కీర్తి చేకూరి ఐఐటి మద్రాసులో ఉన్నత విద్య పూర్తి చేశారు. ఆమె మూడుసార్లు యూపీఎస్సీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి మొదటిసారి 440 ర్యాంక్, రెండోసారి 512 ర్యాంక్, మూడోసారి అత్యుత్తమ 14వ ర్యాంక్తో 2016లో ఐఏఎస్గా నియామకమయ్యారు. వృత్తిపరమైన క్రమశిక్షణ, ప్రజాసేవ దృక్పథం కలిగిన అధికారినిగా పేరు పొందిన ఆమె తొలిసారిగా చిత్తూరు జిల్లాలో అసిస్టెంట్ కలెక్టర్, తదుపరి మదనపల్లిలో సబ్ కలెక్టర్, ఉమ్మడి తూర్పు గోదావరిలో జాయింట్ కలెక్టర్గా పనిచేశారు. అనంతరం గుంటూరు నగర మున్సిపల్ కమిషనర్గా, ప్రస్తుతం ఏపీ ట్రాన్స్కోలో జాయింట్ డైరెక్టర్గా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. నిబద్ధత, క్రమశిక్షణ, పారదర్శకతతో విధులు నిర్వర్తించే అధికారినిగా మంచి పేరు సంపాదించుకున్న కీర్తి చేకూరి సెప్టెంబర్ 13వ తేదీ శనివారం తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించనున్నారు.